హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగున్నారు కదా? ఈరోజు ఇంకో మంచి రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. అది ఇంకేంటో కాదు, నెత్తళ్ళ కర్రీ అనమాట. అదే ఫిష్లో నెత్తళ్ళు అని ఉంటుంది కదా. ఇది ఏంటంటే నార్మల్గా చేపలు అనేవి మొత్తం అందరూ పులుసు పెట్టుకుంటూ ఉంటారు కదా, కానీ ఇవి అలా కాదు, ఇగురు వేసుకుంటారు. చేపల పులుసు ఎంత బాగుంటుందో కొన్ని కొన్ని చేపలతో ఆ ఇగురు కూడా అంతే టేస్టీగా ఉంటుంది. ముందుగా ఈ ప్రాసెస్ని మొత్తం చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. సో that మీకు నోటిఫికేషన్స్ అనేవి డైరెక్ట్గా వచ్చేస్తాయి. ఇలా ముందుగా మనం ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ని యాడ్ చేసుకొని ఒక 1 కప్ వరకు ఆనియన్స్ని చిన్నగా తరుక్కొని అవి యాడ్ చేసుకొని కొంచెం బ్రౌనిష్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం పచ్చినెత్తలు అన్నాం కదా, ఇందులో ఉప్పు కారం కలుపుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. అప్పుడు ఏంటంటే ఆ చేపకి ఆ నెత్తలకి ఏంటంటే ఉప్పు కారం బాగా ఇంకినట్లయితే చేప తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అండ్ ఇప్పుడు కొంచెం ఆనియన్స్ అనేవి ఫ్రై అయిన తర్వాత అందులోనే సన్నగా కోసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఆ ఫ్లేవర్ అనేది ఆయిల్కి తెలిసేంత వరకు కూడా ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. అప్పుడు ఏంటంటే మనకి కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది, పచ్చివాసన కూడా అల్లం వెల్లుల్లి స్మెల్ కూడా మనకి రాదు. ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ బాగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత టొమాటోస్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకో, 2 టొమాటోస్ అయితే సరిపోతుంది. వాటిని కూడా ఇందులో యాడ్ చేసుకొని ఆ టొమాటోస్ అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోండి. టొమాటోస్ని కూడా బాగా మగ్గనివ్వాలి. సో మూత పెట్టి కాసేపు ఏంటంటే ఆ టొమాటోస్ కానీ మగ్గినట్లయితే మనకి ఆ టొమాటో కూడా బాగా ఫ్లేవర్ అనేది మొత్తం ఫ్లేవర్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ కూడా ఫ్లేవర్ తెలిసేలాగా మొత్తం వాటన్నిటిని బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఈ నెత్తళ్ళకి ఏంటంటే ఉప్పు కారం అనేది ఆల్రెడీ మనం ఇందులో యాడ్ చేసి పెట్టుకున్నాం కాబట్టి సో ఇప్పుడు ఏంటంటే వీటన్నిటిని కూడా స్లోగా మీరు అందులో వేసేసుకొని చాలా నెమ్మదిగా కలుపుకోండి. ఎందుకు అని అంటే అవి ఆల్రెడీ నాని ఉన్నాయి కాబట్టి మనకి ఏంటంటే ముక్కలు అయిపోతాయి. దట్టు నానిబెట్టకుండా ఉన్నా కూడా మనకి ఏంటంటే చిన్న చేపలు కదా, సో ఏంటంటే అవి నలిగిపోకుండా లేదా విరిగిపోకుండా ఉండడానికి ఏంటంటే అట్లానే మనకి ఉండాలి అనుకుంటే మాత్రం ఎడ్జెస్ నుంచి స్లో స్లోగా కలుపుకోండి. ఇప్పుడు అందులోనే మనం ముందుగా నానబెట్టుకున్న బౌల్ ఏదైతే ఉందో అందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఆ వాటర్ని ఈ ఇగురులో ఏంటంటే యాడ్ చేసేసుకోండి. ఇగురు అనేది కొంచెం ఎక్కువ కావాలి అనుకున్నారు అనుకోండి, వాటర్ కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. ఈ మాత్రం అయితే సరిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఆ వాటర్ కొంచెం మరిగేంత వరకు ఉంచి అందులోనే కొంచెం కసూరి మెతి ఇంకా గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని కాసేపు అలా బాయిల్ అవ్వనివ్వండి. ఇప్పుడు మనం మూత తీసి చూసినట్లయితే చూసారా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఒకసారి ఉప్పు మళ్ళీ చెక్ చేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఉప్పు కారం ముందుగానే కలిపి పెట్టుకున్నాం కాబట్టి మళ్ళీ ఉప్పు యాడ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒకసారి చూసుకొని సరిపోకపోతే మళ్ళీ కొంచెం వేసుకోండి. సో ఇవన్నీ బాగా కలిసిన తర్వాత పైన కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే ఈ నెత్తళ్ళ కర్రీ అనేది కంప్లీట్ అయిపోతుందండి. ఇది సేమ్ చికెన్ లానే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇది చేపల పులుసు కాదు కదా, ఇగురు పెడుతున్నాము. చేపలతో ఏదైనా ఇగురు పెడితే మాత్రం సేమ్ చికెన్ లానే ఉంటుంది. ఆ టేస్ట్ వచ్చేసి చాలా చాలా బాగుంటుంది. ఆ ముళ్ళులు కూడా మనకు అంత ఇబ్బంది పెట్టవు, ఎందుకంటే చిన్న చేపలు కాబట్టి డైరెక్ట్గా తినేయొచ్చు, మనకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా. చిన్నపిల్లలు కూడా మంచిగా తింటారనమాట, చాలా టేస్టీగా. ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ అనేది ఎలా వచ్చిందని నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. చూడండి, ఇప్పుడు మీరే చూస్తున్నట్లయితే ఆ ఫిష్ అనేది చాలా మెత్తగా బాయిల్ అయిందనమాట. నార్మల్గానే త్వరగా బాయిల్ అయిపోద్ది ఫిష్ అనేది. మనం ఆల్రెడీ ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి ఆ ఉప్పు కారం అవి కూడా మంచిగా దానికి ఇంకి చాలా చాలా టేస్ట్ బాగుందనమాట. చూస్తున్నారు కదా ఎంత మంచిగా బాయిల్ అయింది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.